లక్షల కొద్ది హాస్పిటల్ బిల్లుని ఇలా సింపుల్గా నివారించండి. ఈ పండు తింటే క్యాన్సర్ నుండి కోల్డ్ దాకా అన్ని రోగాలను నివారించవచ్చు. హాస్పిటల్ మొహం జన్మలో చూడొద్దు అనుకుంటే ఇలా ఒక్కసారి చేయండి. నమస్కారం. కేవలం ఒక్క పండు చాలు అన్ని రోగాల నుండి తప్పించుకోవడానికి. ఎందుకంటే ఆయుర్వేదం దీన్ని అమృత ఫలంగా సూచించింది. అమృతం ఎలాగైతే తిరిగి జీవం పోస్తుందో ఈ పండు కూడా అలాగే మీకు తిరిగి కొత్త జీవితాన్ని ఇస్తుంది. అప్పుడు మీరు యవ్వనంగా, శక్తివంతంగా మరియు ఆరోగ్యంగా మారిపోవచ్చు. ఈ పండు విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వంటి పోషకాలతో నిండి ఉంటుంది. క్యాన్సర్, డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక రోగాల నుండి కూడా మిమ్మల్ని కాపాడే పండు ఉసిరికాయ లేదా ఇండియన్ gooseberry. ఉసిరికాయ గురించి మీరు ఇప్పటికే వినే ఉంటారు, కానీ దాన్ని తీసుకునే సరైన సమయం మీకు తెలిసి ఉండదు. అలాగే అది దూరం చేసే రోగాలు ఏమిటి, ఈ రెండు విషయాలను ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి నోట్ చేసుకోండి. ఉసిరికాయలు తినడం వల్ల కలిగే మొట్టమొదటి ముఖ్యమైన ప్రయోజనం ఫ్రీ రాడికల్స్ను తటస్థం చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ అనేవి చాలా హానికరమైనవి. అవేంటో తెలుసుకోవాలంటే ముందు ముందు మీరు ఫ్రీ రాడికల్స్ గురించి తెలుసుకోవాలి. ఫ్రీ రాడికల్స్ అనేవి మన శరీరంలో ఉండే అస్థిరమైన అణువులు. అవి మన శరీరంలో ఉండే ఆరోగ్యకరమైన కణాలను డ్యామేజ్ చేస్తాయి. క్యాన్సర్ రావడానికి గల ప్రధాన కారణం ఈ కణాలు డ్యామేజ్ అవ్వడమే. ఉసిరికాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ ఫ్రీ రాడికల్స్ను తటస్థం చేయడం ద్వారా కణాలను డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతాయి. ముఖ్యంగా క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులను నివారిస్తుంది. అలాగే ఇన్ఫ్లమేషన్, గుండె జబ్బులు, రోగనిరోధక శక్తి తగ్గడం వంటి ఇతర రోగాలు కూడా అటాక్ చేయకుండా కాపాడుతుంది. ఉసిరికాయ వల్ల కలిగే రెండో ప్రయోజనం రోగనిరోధక శక్తి లేదా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఉసిరికాయలో రోగనిరోధక శక్తిని మెరుగుపరిచే వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. చాలామంది తరచూ ఇన్ఫెక్షన్స్, జ్వరం వంటి వాటి బారిన పడుతూ ఉంటారు. దానికి కారణం వారిలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం. వైటమిన్ సి ఏ విధంగా రోగనిరోధక శక్తికి మెరుగుపరుస్తుందనే ప్రశ్న మీలో కలిగితే దాని సమాధానం వైటమిన్ సి రోగనిరోధక వ్యవస్థలో భాగమైన యాంటీ మైక్రోబియల్ మరియు natural killer cell activities, lymphocyte proliferation మరియు కీమోటాక్సిస్ వంటి భాగాలను మెరుగుపరుస్తుంది. ఉసిరికాయని తినడం వల్ల కలిగే మూడవ ప్రయోజనం మీరు గుండె జబ్బులను దూరం చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలామంది గుండెపోటుతో మరణించారు అని వార్త మీరు వినే ఉంటారు. దానికి ప్రధాన కారణం గుండెకి రక్త సరఫరా చేసే ధమనుల్లో మరియు సిరల్లో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోవడం. క్రమం తప్పకుండా ఉసిరికాయను తీసుకోవడం వలన ఈ ధమనుల్లో మరియు సిరల్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోవడాన్ని తగ్గిస్తుంది మరియు మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను చక్కగా ఉంచుతుంది. ఫలితంగా అథెరోస్క్లీరోసిస్ వచ్చే ప్రమాదాన్ని తగ్గించడంతో పాటు సరైన రక్త సరఫరాను పెంచి పూర్తి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఉసిరికాయని వాడడం వల్ల కలిగే నాలుగవ ప్రయోజనం, జిమ్కి వెళ్లకుండా మీరు బరువు తగ్గించుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఫ్యాట్ బర్నింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. జీవక్రియ లేదా మెటబాలిజం నెమ్మదిగా ఉన్నవారు బరువు పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీవక్రియ నెమ్మదిగా ఉన్న వారిలో క్యాలరీలు తక్కువగా బర్న్ అవుతాయి. అంటే శరీరంలో కొవ్వు ఎక్కువగా నిల్వ చేయబడుతుంది. అందువల్ల వారు బరువు పెరుగుతారు. కానీ ఉసిరికాయ జీవక్రియను వేగవంతం చేస్తుంది. ప్రోటీన్ సంశ్లేషణ లేదా సింథసిస్ని మెరుగుపరుస్తుంది మరియు కొవ్వు నిల్వలను తగ్గిస్తుంది. దీనివల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఉసిరికాయతో కలిగే ఐదవ ప్రయోజనం జీర్ణ సమస్యల నుండి బయటపడవచ్చు. ఉసిరికాయ మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేసే జీర్ణ రసాలు ఎక్కువగా ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. దీనివల్ల అజీర్తి, కడుపుబ్బరం వంటి సమస్యలు దగ్గరికి కూడా రావు. మలబద్ధకంతో బాధపడే వారి యొక్క ప్రధాన కారణం వారు తగినంత ఫైబర్ను తీసుకోకపోవడం. ఉసిరికాయలు తినడం వల్ల పుష్కలమైన ఫైబర్ పొందవచ్చు. ఎందుకంటే దీంట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ పేగులలో ఉన్న మలాన్ని రవాణా అయ్యేలా చేస్తుంది. ఫలితంగా మల విసర్జన సాఫీగా జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా మలబద్ధకంతో బాధపడుతుంటే ఎటువంటి భేదీ మందు లేకుండా ఉసిరికాయ మీకు త్వరిత ఉపశమనం అని చెప్పవచ్చు. అలాగే ఐబిఎస్ వంటి వ్యాధుల నుండి కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. ఉసిరికాయ తీసుకోవడం వల్ల కలిగే ఆరవ అద్భుతమైన ప్రయోజనం ఈ జనరేషన్ పిల్లలకు ఒక గొప్ప వరం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇది కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రత్యేకంగా ఈ జనరేషన్ వాళ్ళు అని ఎందుకు అన్నానంటే తెల్లారిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా వారి మొహాలు ఫోన్లకే అతుక్కుపోయి ఉంటాయి. రాత్రి పగలు సందర్భం లేకుండా మొబైల్, ల్యాప్టాప్ స్క్రీన్లో ఉండే బ్లూ లైట్ కళ్ళ మీద పడడం వల్ల చాలామందికి టెంపరరీ బ్లైండ్నెస్ వస్తుంది. అలాగే మరికొంతమందికి నిద్రలేమి, కళ్ళ కింద నల్లటి వలయాలు, కళ్ళు ఎరుపెక్కడం, నీళ్లు కారడం వంటి సమస్యలు కూడా వస్తున్నాయి. కళ్ళను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి వైటమిన్ ఏ ఎంతో అవసరం. ఉసిరికాయలో వైటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలకమైనది. అది కేవలం దృష్టిని మెరుగుపరచడమే కాకుండా వయస్సు సంబంధిత మచ్చల క్షీణత లేదా ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్ డీజనరేషన్ యొక్క ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది.
అంతేకాకుండా దీంట్లో ఉండే వైటమిన్ సి కంటెంట్ బ్యాక్టీరియాతో పోరాడడం ద్వారా కంటి ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇది కండ్ల కలక లేదా పింక్ I వంటి ఇతర ఇన్ఫెక్షన్ల నుండి కూడా కళ్లను రక్షించడంలో చక్కగా సహాయపడుతుంది. ఈ ప్రయోజనాలను పొందడానికి మీరు చేయాల్సిందల్లా రోజుకి కేవలం ఒక్క ఉసిరికాయను తినడం మాత్రమే. ఉసిరికాయ వల్ల కలిగే ఏడవ ప్రయోజనం డయాబెటీస్ లేదా షుగర్ కంట్రోల్ చేయడం. డయాబెటీస్తో బాధపడేవారు తరచూ రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమస్య నుండి ఉపశమనం పొందడానికి ఉసిరికాయ చాలా చక్కగా సహాయపడుతుంది. ఎందుకంటే దీంట్లో ఉండే సాల్యుబుల్ ఫైబర్ శరీరంలో చక్కెరను అబ్జార్బ్ చేసుకునే రేటును తగ్గిస్తుంది. ఫలితంగా బ్లడ్లో షుగర్ స్పైక్ ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఉసిరికాయ టైప్ 2 డయాబెటీస్తో బాధపడే వారి రక్తంలో గ్లూకోజ్ మరియు లిపిడ్ స్థాయిలపై సానుకూల ప్రభావాన్ని చూపే అద్భుతమైన గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రయోజనాలను పొంది సర్వ రోగాలను దూరం పెట్టాలంటే ఉసిరికాయను క్రమం తప్పకుండా తీసుకోవాలి. కాకపోతే దీన్ని తీసుకునే సరైన సమయం ఉదయం. ఉదయం పూట పరిగడుపున తీసుకోవడం చాలా మంచిది. దీన్ని ఏ రూపంలో తీసుకోవాలనే విషయానికి వస్తే పచ్చిగా కూడా తీసుకోవచ్చు, జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా తీసుకోవడం నచ్చకపోతే దీంతో కర్రీస్, చట్నీలు కూడా చేసుకొని తినవచ్చు. మీకు ఏ రూపంలో తినడం ఇష్టమో కింద కామెంట్స్లో చెప్పండి. ఇవి సీజన్లో దొరికే పళ్ళు కాబట్టి అన్ని సమయాల్లో దొరకడం కష్టం. మరి అలాంటి సమయంలో తినడం మానేస్తారా? అలా అవ్వకుండా ఉండాలంటే సీజన్ సమయంలో ఎక్కువగా కొనుక్కొని ఎండబెట్టుకొని పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయుర్వేదం ప్రకారం ఒక్కొక్కరి శరీరం ఒక్కొక్క దోషాన్ని కలిగి ఉంటుంది. అలాగే ఆ దోషాన్ని బట్టి మనం తీసుకునే ఆహారం యొక్క మోతాదు ఆధారపడి ఉంటుంది. మీ శరీర దోషం ఏంటి, మీరు ఉసిరికాయను ఎంత మోతాదులో తీసుకోవాలి అనే విషయాలను ఆయుర్వేద డాక్టర్ని అడిగి తెలుసుకోవచ్చు. ఈ విషయాలను తెలుసుకోవడం కోసం నైపుణ్యం కలిగిన ఆయుర్వేద డాక్టర్ను కలవాలి అనుకుంటే Vardhan Ayurveda మీకు బెస్ట్ చాయిస్. ఎందుకంటే గత 25 ఏళ్లుగా 7 లక్షల మందికి వెన్ను కీళ్ళు, క్యాన్సర్ వంటి అనేక రకాల చికిత్సలకు మెరుగైన ఫలితాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా 3 లక్షల స్పైన్ సర్జరీలు మరియు 75,000 కీళ్ల సర్జరీలను కూడా నివారించారు. రెండు రాష్ట్రాల్లో ఇంతకన్నా ఉత్తమమైన ఆయుర్వేద హాస్పిటల్ ఎక్కడుంటుంది చెప్పండి? అందుకే ఆలస్యం చేయకుండా మీకున్న సమస్యలను Vardhan ఆయుర్వేదాకి వచ్చి దూరం చేసుకోండి.